హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి మష్రూమ్ క్రేప్లో టిష్యూ అండి. శారీస్ అయితే సూపర్ ఉండబోతున్నాయి. సండే అండ్ ఫెస్టివల్స్ దగ్గరలోకి వచ్చేసాయి కదండి, మంచి మంచి ఐటమ్ వచ్చేసాయి. సూపర్ ఉందండి. మొత్తం కూడా టిష్యూనేనండి. ఓకేనా? ఇవాళ వీడియో మొత్తం కూడా మష్రూమ్ క్రేప్ మీద టిష్యూ అనమాట. శారీస్ అయితే వావ్ అన్నట్టు ఉండబోతున్నాయి. పళ్ళు అండి, బరువు లేదండి, చాలా లైట్ వెయిట్, చాలా బాగుంది. అసలు శారీ చూడండి ఒక్కసారి, సూపర్ ఉంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉందండి. బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్, చిన్న బార్డర్ అనమాట, రిబ్బన్ బార్డర్ లాగా ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా చాలా బాగుందండి. 1499 అండి అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. అస్సలు మిస్ అవ్వద్దు ఈ శారీస్ని. ఇది పై బార్డర్లేండి, మీకు కింద బార్డర్ వచ్చేసరికి కడ్డీ బార్డర్ ఇప్పుడు ఇక్కడ చూపించాను కదా, అలా వచ్చింది అనమాట. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ అలాగే వస్తుంది. చక్కగా మష్రూమ్ క్రేప్ మీద టిష్యూ అండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ అవ్వనే మిస్ అవ్వద్దు. Excellent quality. ఇది బ్లౌజ్కి వస్తుంది ఇలా చిన్న కడ్డీ బార్డర్. ఇది చూసారా? యాక్చువల్గా లైవ్ చేద్దాం అనుకున్నానండి, లైవ్ చేయడానికి కుదరలేదు, అందుకని వీడియో చేసేస్తున్నాను. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయండి, ప్రతి శారీ కూడా సూపర్ ఉంటుంది. ఇది పళ్ళు ఎలా ఉంది శారీ? 1499 అండి. ఇది బార్డర్ వస్తుంది ఇలాగా, చాలా బాగుందండి. ఇలా వస్తుందండి మొత్తం టిష్యూ, బరువు లేదండి, అస్సలు లేదు బరువు. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. శారీ 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అనేది 100 రూపీస్ తీసేస్తే మీరు ఎంత అనేది మీకే అర్థమైపోయింది. బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి డోలా పట్టు వస్తుంది అనమాట. చాలా బాగుంది. ఓకే, కలర్ చూసారా? ఆ హనీ కలర్, హనీ కలర్ ఉండి మా తీగాకండి. హనీ కలర్ మీద కూడా ఎంత బాగుందో. ఇది నైట్ టైం ఫంక్షన్ కడితే ఉంటుందండి, సూపర్ ఉంటుందండి. 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. మంచి రాణి కలర్, రాణి కలర్ మీద కూడా టిష్యూ ఇలా మనం, ఇది బ్లౌజ్ అండి. ఓకే, శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుందండి. ఎంత బాగుందో తెలుసా అండి, శారీ సూపర్ ఉందండి. 1499 అండి, ఓన్లీ 1499 మ్యామ్. డ్యామేజీ ఇస్తున్నారండి 1499కి ఫ్రీ. ఇవి మిక్స్లో వచ్చినాయి, డ్యామేజీ ఎక్కడ రాదండి. ఏదైనా వస్తే నేను చెప్తాను, రాదు, 99% రాదు. వచ్చినా కూడా అది ఏదైనా ఉంటే వర్క్ అలా వచ్చేసిద్ది, వర్క్ చేసే.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. దీనికి ఇలా బార్డర్ కట్ చేయించుకుంటే సూపర్ ఉంటుందండి మీకు. ఓకే, మంచి రాణి కలర్ శారీ మొత్తం కూడా బుట్టీస్ అండ్ బార్డర్ ఇలా గీతలు, చాలా బాగుంది శారీ. ఓన్లీ 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు దీన్ని ఇలా చేయించుకున్నాక పళ్ళులో ట్యాగిల్స్ చేయించండి, క్యాక్ ఉంటుందండి. ఓకేనా? ఓన్లీ 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. మంచి మెరూను, మెరూన్కి కూడా చిన్న బుట్టీస్ అండ్ బార్డరు ఎక్సలెంట్ అండి. కలర్ కూడా వావ్ అన్నట్టుంది. పళ్ళు ఇది చూసారా, పళ్ళు చూసారా, మంచి మెరూన్ అండి, రెడ్ కాదు మెరూన్ అండి. ఓకే, రెడ్డిష్ మెరూన్ అనమాట ఇది. మంచి మెరూన్కి టిష్యూ వచ్చింది కదా, మీకు క్లారిటీగానే కనబడుతుందండి. ఫోన్లో ఎలా ఉందో ఎస్టీజ్ అలాగే ఉంది ఇది కూడా. శారీ అయితే చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. ఇవాళ సండే స్పెషల్కి మంచి మంచి శారీస్ ఇస్తానండి. ఎందుకు అంటే అందరూ ఇంట్లో ఉంటారు కదా, యాక్చువల్గా అందరూ లైవ్లు చేస్తున్నారు. నాకు లైవ్ చేయడానికి టైం కుదరట్లేదు, టైం కుదరకపోవడం కాదు, నాకు కుదరదండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి, బార్డర్ వస్తుంది చక్కగా కడ్డీ బార్డరు. కొట్లు ఎవరు రారు కదండి. ఓకే, అందుకు ఇవాళ చాలా బాగుంది శారీ. లైవ్ చేయడానికి కుదరదండి నాకు. మంచి కాఫీ కలర్ అండి, ఎలా ఉందో చూడండి కలర్ అసలు, మంచి కాఫీ కలర్, భలే ఉందండి కలర్. కాఫీ కలర్కి బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. మొత్తం కూడా వివింగ్ బుట్టీస్. అది కాఫీ కలరు, తిక్కు కాఫీ కలరు, డల్ కాఫీ కలర్ కూడా కాదండి, తిక్కు కాఫీ కలర్. ఇట్లా మీద వేసుకో అక్క, ఇలా అలా వేసుకో, బయట వేసుకో. సూపర్ ఉంటుందండి. ఓకేనా? కనపడుతుంది కదా శారీ అయితే చాలా బాగుందండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అండి. యాక్చువల్గా ఇది కొలత వేయించుకోండి. బ్లౌజ్ అనేది రన్నింగ్లో ఇచ్చాడేమో అనుకుంటున్నాను. బ్లౌజు వచ్చిందో రాలేదో అర్థం కావట్లేదండి. కట్చింగ్లో ప్లెయిన్ వదిలేడు, కాస్త వచ్చింది కదా బ్లౌజు. బ్లౌజ్ ఉందండి. 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అదేవిధంగా నేను ఫోల్డింగ్ వేసేటప్పుడు చూస్తాను, బ్లౌజ్ లేకపోతే మీకు చెప్తానండి. ఓకేనా? ఇది గాజీ సాటిన్ అండి. గాజీ సాటిన్ అండ్ వైలెట్ కలరు. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఎంత స్మూత్ ఉందో తెలుసా అండి. 1650 పెట్టామండి, 1750 పెట్టాము, అయిపోయినాయి అవి. 1650 కూడా కాదు, 1750 ఏమో పెట్టామట్టుంది, అయిపోయినాయి అండి. ఒక్క పీసే ఉంది.
కాదా? ఇది మళ్ళీ వీటిలో వచ్చాయా? ఓకే, ఇది బ్లౌజ్ అండి. కాదండి, వీటిలో మనకి మష్రూమ్ క్రేప్లో ఇది ఒక పీస్ వచ్చిందండి, అంతే. 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. 1499 అండి. మంచి మంచి శారీస్ తీస్తున్నాను, మిస్ అవ్వద్దు. భలే ఉంది కదా కలరు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అసలు ఈ కలర్ అయితే ఎంత బాగుందోనండి. ఓకేనా? Only 1499 ma'am. Excellent piece అండి, మిస్ అవ్వద్దు. ఓన్లీ 1499 అండి. చాలా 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 బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇది బ్లౌజు, బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఓన్లీ 1499 అండి. క్యాక్ అంటే క్యాక్ అంటే క్యాకే, అంతే, ఇంక మాటలు లేవు దీంట్లో. ఓకేనా? 1499 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. సంపంగిలో కూడా ఇదేంటో తెలుసా, మొత్తం కూడా టిష్యూనే. అసలు దీనికి పర్పుల్ కలర్ బ్లౌజ్ వేస్తే ఉంటుందండి. వైలెట్ కానీ రాణి కలర్ కానీ ఆరెంజ్, ఈ 3 కలర్స్లో ఏదైనా కూడా ఫటాఫట్, లేదంటే బ్లాక్ మెరూన్ కూడా ఎక్సలెంట్ ఉంటుందండి. అంటే యాక్చువల్గా దీనికి ఇంకేది కలర్ అయినా బ్లౌజ్ బాగుంటుంది అని అర్థమేమో బహుశా, అంతేనండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా ఎంత బాగుంది అంటే సూపర్ ఉందండి. చక్కగా చిన్న బార్డరు, శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. ఎంత బాగుందంటే అంత బాగుందండి. Only 1499 ma'am, only 1499 అండి. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. అసలు కలరే అద్దరిపోతుందండి. చూస్తుంటేనే ఏదో అంటారే, చూస్తేనే తినేయాలనిపిస్తుంది, అట్లా చూస్తేనే కట్టేయాలన్నంత బాగుంది కలరు. పళ్ళు స్కై బ్లూ మ్యామ్, ఇది స్కై బ్లూ. స్కై బ్లూ కూడా ఇక్కడ ఎలిఫెంట్ బార్డర్ ఇచ్చాడు. పళ్ళు వచ్చేసరికి ఎంత రిచ్గా ఇచ్చాడు అనమాట. ఇది కూడా అంతేనండి, మష్రూమ్ క్రేప్. అదే ఇప్పుడు సంపంగి కలర్ ఎలా అయితే ఉందో యాస్టీజ్ అంతేనండి. ఇది కూడా స్కై బ్లూ అయితే, స్కై బ్లూలో కూడా ఇది ఒక రకమైన సిమెంట్ స్కై బ్లూనా అన్నట్టు డిఫరెంట్గా ఉంది కలర్ కూడా బాగుంది. నల్లటోళ్ళకైనా తెల్లటోళ్ళకైనా అద్దరిపోయే కలర్ అంటే బాగుంది ఇది. Only 1499 ma'am, only 1499 ma'am. ఇది బ్లౌజ్కి క్యాక్ అంటే క్యాక్ ఉందండి. 1499 అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఉంది అంటే వెంటనే వాట్సాప్ చేయండి మ్యామ్. మరి లేట్ చేస్తే మాత్రం ఈ ఐటెం ఉండదు. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, మిస్ అవ్వద్దు.
పళ్ళు, అసలు పళ్ళు ఏంది బాబు ఎంత బాగుంది. బార్డర్ వచ్చేసరికి చిన్న బార్డర్ వచ్చింది, ఇలా పెద్ద డిజైన్ అనమాట. ఎంత లుక్ వస్తుందో తెలుసా అండి శారీ కడితే, వావ్ అన్నట్టు ఉంటుందండి. నిజంగా చెప్తున్నా, వావ్ అన్నట్టు ఉంటుంది. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి. మష్రూమ్ క్రేప్ మీద టిష్యూ అండి, సూపర్ శారీస్ అండి. నిజంగా చెప్తున్నా, ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ అవ్వద్దు. 1499, ఓన్లీ 1499 మ్యామ్. ఇది బ్లౌజ్ అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయండి. లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకోసం వస్తాయి. ఆరెంజ్లో కూడా ఇది ఒక రకమైన ఆరెంజ్ అండి. క్యాక్ ఉందండి శారీ. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుందండి శారీ, కలర్ కూడా సూపర్ ఉంది, మిస్ అవ్వద్దండి. ఐటమ్ అయితే సూపర్ ఉందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. క్యాక్ ఉందండి శారీ. ఓన్లీ 1499 మ్యామ్. మీరు మిస్ చేసుకోవద్దండి శారీస్ మాత్రం, అసలు మిస్ చేస్తే మాత్రం ఐటమ్ అనేది రాదు. పళ్ళు ఎలా ఉందండి శారీ, మీరు చెప్పండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. కేక కేక్ అంటే కేకే, ఇంకా దీనికి మాటలు ఇవ్వండి. మష్రూమ్ క్రేప్ మీద టిష్యూ అండి, లైట్ వెయిట్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్ వచ్చింది, చాలా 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 బాగుంది. ఇది బార్డర్ అండి. ప్రజెంట్ ఇప్పుడు దాకా కనపడకపోతే ఇది మాత్రమే బార్డర్. చాలా బాగుంది, ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా ఇలా వస్తుందండి. ఇలా వేసుకోక్క మేము అది లైన్లోకి వచ్చింది అక్కాయి కూడా అంతే. సూపర్ ఉంది కదండి, ఏమంటారు? చాలా బాగుంది. Thank you ma'am. Excellent pieces అండి ఇవన్నీ కూడా. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటాయి. యాక్చువల్గా ఇవి లైవ్ చేద్దాం అనుకున్నాను, లైవ్ చేయడానికి టైం కుదరలేదు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసండి. Thank you అండి.